అందరికీ మరణాత. అనుదిన మన్నా అను ఆధ్యాత్మిక క్రైస్తవ వర్తమానాల శీర్షికను ప్రతి ఉదయకాల సమయమందు రేయి మొదటి జామునే మీ కొరకు ప్రభు దగ్గర అందుకొని మీ కొరకు సిద్ధపరుస్తున్న దేవుని వాక్యాన్ని దేవుడు నాతో ఏం మాట్లాడాలి అని ఆశతో తృష్ణతో మొదట నాకు అందించిన దేవునికి కృతజ్ఞత. ఆశతో ఎదురు చూస్తున్న బిడ్డలకు ప్రత్యేకమైన వందనాలు. రండి, దేవుని వాక్యమును ఈరోజు మనతో మాట్లాడనై ఉన్న దేవుని యొక్క పలుకులు మనం విందాం. యెషయా గ్రంథము అరవయవ అధ్యాయము ఏడవ వచనాన్ని మనం చదువుకుందాం. యెషయా గ్రంథము అరవయవ అధ్యాయము ఏడవ వచనం. నీ కొరకు కేదారు గొర్రెల మందలన్నీయు కూడుకొనును, నెబాయోతు పొట్టేళ్లు నీ పరిచర్యకు ఉపయోగములగును, అవి నా బలిపీఠం మీద అంగీకారములగును, నా శృంగార మందిరమును నేను శృంగారించెదను. ఇక్కడ ప్రవక్త అయిన యెషయా ద్వారా ఒక దివ్యమైన పలుకు అనేది మనం వింటున్నాం. ఈ యొక్క వచనములో మనం అప్పటికే నెబాయోతు పొట్టేళ్ళు గురించిన విషయాలు, అవి మన పరిచర్యకు ఎలా ఉపయోగపడుతున్నాయో, పొట్టేళ్ళు మొగజాతివని, పరిచర్యకు ఉపయోగపడడానికి ఒకటి బలిగాను, రెండవది అలంకరణగాను, మూడవది మనం చూస్తున్న వారమైతే అభిషేకముగాను ఇవి ఉపయోగపడుతున్నాయి అనే విషయాన్ని మరి చెప్పడం జరిగింది. అంటే బలికి ఉదాహరణగా మనము ఇస్సాకును మొరియా పర్వతం మీద బలి అర్పించడానికి మరి గొర్రె పొట్టేళ్లను దేవుడు ఇస్సాకు బదులుగా ఇచ్చినట్లు, గుడారాన్ని అంటే ప్రత్యక్ష గుడారాన్ని కప్పడానికి గొర్రె పొట్టేలు తోళ్లు వాడినట్లుగాను, అలాగే మనం చూస్తున్న వారమైతే ప్రియమైన దేవుని బిడ్డలారా, గొర్రె కొమ్ము సువార్తకు ఉపయోగపడేట్లుగాను, అలాగే ఆ అభిషేక తైలమును కూడా పోసుకోవడానికి ఉపయోగపడుతున్నట్లుగాను మనం వివరించుకున్నాం. మా వీడియో మన ఛానల్లో ఉంది, గమనించవలసిందిగా ప్రభుపేట మనవి చేస్తున్నాం. అయితే ఈరోజు మనము మీ కొరకు కేదారు గొర్రెల మందలన్నీ కూడుకొనును, అవి నా బలిపీఠం మీద అంగీకారములగును అనే మాట మనం ధ్యానించబోతున్నాం. అంటే దేవుని బలిపీఠము దగ్గర అంగీకరించబడే రెండిట్లో ఒకటి కేదారు, రెండోది నబాయోతు పొట్టేలు. కేదారు గొర్రెలు, నబాయోతు పొట్టేలు, ఇవి దేవునికి అంగీకారములగును. అయితే ఈరోజు కేదారు, అసలు కేదారు వారు ఎవరు అని మనం చూస్తే ఆదికాండం ఇరవై ఐదో అధ్యాయంలో మోషే గారి సారీ అబ్రహాము గారి యొక్క మనవడు, అంటే హాగర్కి పుట్టిన ఇష్మాయేలు యొక్క కుమారులని మనం ఇరవై ఐదో అధ్యాయము ఆదికాండము ఇరవై ఐదో అధ్యాయము మనం చూసిన వారమైతే ఆదికాండము ఇరవై ఐదో అధ్యాయము పన్నెండో వచనం. ఐగుప్తురాలును శారా దాసి అయిన హాగరు అబ్రహామునకు కనిన అబ్రహాము కుమారుడు ఇష్మాయేలు వంశావళి. ఇష్మాయేలు ఇష్మాయేలు జ్యేష్ఠ కుమారుడు నెబాయోతు కేదారు. అంటే ఇష్మాయేలు యొక్క రెండవ కుమారుడు అబ్రహాము గారి యొక్క రెండవ మనవడు కేదారు. కేదారు అనే మాటకు చాలా అర్థాలు వస్తాయి. ఒకటి నలుపు, చీకటి, అలాగే దుఃఖము వంటివి. అయితే ఇక్కడ మనం చదువుకున్న దాంట్లో కేదారు యొక్క గొర్రెల మంద అన్నారు. పొట్టేళ్ళు అంటే మగజాతివని, గొర్రె అంటే ఆడజాతని మనం పర్యాయం చెప్పుకున్నాం. మళ్ళీ కూడా ఈ సమయాన్ని గుర్తు చేసుకుంటున్నాం. గొర్రెల గురించి నాకు గొప్ప విశేషత మనం చెప్పుకోవచ్చు. మత్తయి సువార్త ఇరవై ఐదో అధ్యాయంలో మూడు ఉపమానాల్లో ఒకటి. మొదటి ఉపమానం ఏంటి? బుద్ధిమంతులు, బుద్ధిహీనులు, లేదా ఐదుగురు బుద్ధి కలిగిన కన్యకుల గురించిన విషయాలు. తర్వాత ఐదు నాణాలు అంటే తలాంతులు బట్టి కలిగిన ఉపమానము. దాని తర్వాత దేవుని మందిరములో లేదా దేవుని యొక్క తీర్పు బలిపీఠము దగ్గర కుడివైపున గొర్రెల మంద, ఎడమ వైపు మేకల మందను పెట్టినట్లుగా మనం చూస్తాం. ఒకసారి ఆ మాట మత్తయి సువార్త ఇరవై ఐదో అధ్యాయంలో కనుక మనం చదివితే, మత్తయి సువార్త ఇరవై ఐదో అధ్యాయంలో ముప్పై ఒకటో వచనం కాడి నుంచి మనం చదువుకుంటే, నేను ముప్పై మూడో వచనం చదువుతున్నాను. తన కుడివైపున గొర్రెలను, ఎడమ వైపున మేకలను నిలవబెట్టి, గొర్రెలతోనేమో యెహోవా చేత ఆశీర్వదించబడిన వాడా మీరు లోపలికి వెళ్ళండి అన్నారు. అడిగిన వారికి చెప్పాడు, ఆహారం లేనప్పుడు ఆహారం పెట్టడం, వస్త్రం లేనప్పుడు వస్త్రం పెట్టడం, దాతృత్వం కలిగి ఉండడము గొర్రెల లక్షణం అని. ఇవి ఖచ్చితంగా బలిపీఠాల దగ్గర ఉపయోగపడతాయి అని విషయాలు చెప్పుకోవడానికి యాక్చువల్గా మత్తయి సువార్త ఇరవై ఐదు సరిపోతుంది. కానీ ఎందుకో పరిశుద్ధాత్మ దేవుడు ఒక శ్రేష్టమైన విషయము, కేదారు యొక్క గొర్రెల మంద కూడుకుందంట. ఎక్కడ? బలిపీఠము వద్ద అవి అంగీకారములగును. అంటే బలిపీఠము దగ్గర కూడుకుని బలిపీఠమునకు అంగీకారముగా మార్చబడ్డాయంట.
గొర్రెల మంద సంగమునకు సాదృశ్యం. ఎందుకంటే ఆడగొర్రెలు గనక ఆడవి అని చెప్పడానికి చక్కగా కేదారు యొక్క మందను గురించి కొన్ని విషయాలు మనం ధ్యానించుకోవాలి. ఎందుకంటే ఇవి బలిపీఠం దగ్గర నిలబడ్డాయి. బలిపీఠం దగ్గర నిలబడ్డాయి అంటే అది సామాన్యమైన విషయం కాదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, పరమగీతము మొదటి అధ్యాయము ఐదారు వచనాల్లో ద్రాక్ష తోటను మేపుచున్న, ద్రాక్ష తోటలో పనిచేస్తున్న యొక్క షులోమితి ఆ కేదారు యొక్క మందను మేపినట్లుగా మనం చూస్తాం. చూద్దాం మొదటి మాట, పరమగీతములు మొదటి అధ్యాయం ఐదు ఆరు వచనాలు. యెరూషలేము కుమార్తెలారా, నేను నల్లని దానినైనను సౌందర్యవంతురాలును, కేదారు వారి గుడారముల వలెను సొలొమోను నగర తెరల వలెను నేను సౌందర్యవంతురాలును. నల్లని దానిను నన్ను చిన్న చూపు చూడకుడి, నేను ఎండ తగిలిన దానిను అంటూ దాని కింద నా ఏడవ వచనంలో నీ మందని వెచట మేపుచున్నావు. సొలొమోను ద్రాక్ష తోటను కొన్నాడు. ఈ షులోమితిని ఆ మందలను మేపడానికి ఉంచాడు. కాబట్టి కేదారు వారి గుడారముల వలెను అనే మాట మనం చూస్తాం. కేదారు వారి యొక్క మందను సొలొమోను యొక్క మందగా పరిగణించి కేదారు గారి యొక్క గొర్రెల మందలను షులోమితి మేపుతున్నట్లుగా మనం చెప్పుకోవచ్చు. అంటే సొలొమోను గారి యొక్క కేదారు అనుభవంలోనికి ఆ గొర్రెల మంద వెళ్ళిన అనుభవాన్ని సూచిస్తుంది. అసలు కేదారుకున్న అనుభవాలు ఏంటి? అవి బలిపీఠం దగ్గరికి రాబడ్డాయి, బలిపీఠం దగ్గర కూడుకోబడ్డాయి, అర్పణకు అంగీకరించబడ్డాయి. మనం కూడా దేవుని దగ్గరికి వచ్చే వాళ్ళమే. కానీ దేవుడు ఎందుకో మనలో కొంతమందికి అంగీకారం అవ్వట్లా. ఇద్దరు వచ్చారంట బలిపీఠం దగ్గరికి అర్పణ ఇవ్వడానికి. మనందరూ తెలుసు, కయీను హేబేలు. కయీను అర్పణ తిరస్కారము, హేబేలు అర్పణ అంగీకారమైంది. అసలు ఏ విధమైన సాధ్యమవుతుంది దేవుని మందగా మనం కూడా కేదారు మంద గొర్రెల మంద వలె మార్చబడాలి అంటే మనకి ఎటువంటి అనుభవాలు కలిగి ఉండాలో ఓ రెండు మూడు విషయాలు నాకున్న ఆలోచన చొప్పున పరిశుద్ధ గ్రంథము ద్వారా నేర్చుకుందాము. యెషయా గ్రంథము ఇరవై ఒకటో అధ్యాయము పదహారు పదిహేడు వచనాలు చదివితే ఇక్కడ నాలుగు అనుభవాలు పరిశుద్ధాత్మ దేవుడు రాయించారు, కేదారు యొక్క అనుభవాలు. నేను చదువుతున్నాను చూడండి. యెషయా గ్రంథము ఇరవై ఒకటో అధ్యాయం పదహారు పదిహేడు వచనాలు. ప్రభువు నాకు ఇలాగు సెలవిచ్చున్నాడు, కూలివారు ఎంచినట్లుగా ఒక ఏడాదిలోగానే కేదారు ప్రభావమంతయు నశించిపోవును అంటున్నాడు. కేదారుకున్న మొదటి గుణము ప్రభావవంతమైనది. ప్రభావవంతమైనది. కేదారు వారు ఎవరయ్యా అంటే ప్రభావము కలిగిన వారు.
ఏమంటే మనము మొదటి సమూయేలు గ్రంథం నాలుగో అధ్యాయం ఇరవై వచనంలో చదువుతాం. దేవుని ప్రభావాన్ని పోగొట్టుకున్న ప్రజలు ఆ ప్రభావాన్ని సంపాదించుకోవడానికి పడిన ప్రయాస. దేవుడు ఉన్నాడు కానీ ఎవరు లేరంట, ప్రభావం లేదంట. చూద్దాం ఆ మాట మొదటి సమూయేలు గ్రంథము నాలుగవ అధ్యాయం ఇరవై ఇరవై వచనం కానీ చదువుకుంటే, ఆమె మృతినొందుచుండగా దగ్గర నిల్చున్న స్త్రీలు ఆమెతో భయపడవద్దు, కుమారుని కంటివి గాని ఆమె ప్రత్యుత్తరం ఇయ్యక లక్ష్య పెట్టకయు నుండినదై దేవుని మందసం పట్టబడిన సంగతియు తన మామయు పెనిమిటియు చనిపోయిన సంగతి తెలుసుకుని ప్రభావము ఇశ్రాయేల్లో నుండి వెళ్ళిపోయినని చెప్పి తన బిడ్డకు ఇకాబోదు అనగా ప్రభావము పోయెను అని పేరు పెట్టెను. దేవుని మందసం పట్టబడిపోయినందున ప్రభావం ఇశ్రాయేల్లో నుండి చెరపట్టబడిపోయినని ఆమె చెప్పెను. దేవుని మందిరం పోయింది, దేవుని ప్రభావం అనే శక్తి కూడా పోయింది. అంటే కేదారు వారు దేవుని యొక్క మందస్సపు యొక్క ప్రభావం కలిగిన వారు, శక్తి కలిగిన వారు, దేవుని భక్తి కలిగిన వారు అని చెప్పుకోవచ్చు. ఈరోజు దేవుని బలిపీఠం దగ్గర మనం కూడుకోవాలి అంటే మనలో శక్తినిచ్చే భక్తి కలిగి ఉండాలి. యోబు గ్రంథం నాలుగో అధ్యాయంలో మనం చదువుకుంటాం ప్రియమైన దేవుని బిడ్డలారా, మూడు నాలుగైదు వచనాల్లో నీ భక్తి నీకు ధైర్యం ఇవ్వట్లేదా అనే మాట. కాబట్టి కేదారు వారి యొక్క అనుభవం ఏంటయ్యా అంటే శక్తివంతమైన భక్తి కలిగిన వారు. ఈరోజు చాలా మంది భక్తి చేస్తున్నాము అనుకుంటున్నారు కానీ శక్తి ఉండట్లేదని చెప్పి రెండో తిమోతి పత్రిక మూడో అధ్యాయంలో అంత్య దినములలో ఉన్న సంగతుల గురించి పరిశుద్ధాత్మ దేవుడు రాయించాడు. ఈరోజు పైకి భక్తిగా కనబడుతున్నారు కానీ దాని శక్తిని పొందుకోలేనంత భక్తి ఈరోజు చేయడం బహు దుఃఖాకరం. కాబట్టి మనం ఏది చేసినా మనము ప్రియమైన దేవుని బిడ్డలారా ఆశించి కాకుండా దేవుని కోసమే చేస్తున్నాము అనే లక్ష్యముతో మనం చేయగలగాలి. కేదారు వారు దేవుడు నాకేదో ఇస్తారు అని కాదు కానీ నేను దేవునికి ఏదో చెయ్యాలి అనే ఆతృతతో కలిగి చేశారు గనక కేదారు యొక్క గొర్రెల మందలు కూడుకొని అవి బలిపీఠము దగ్గర చేర్చబడే అంత గొప్ప లక్షణాన్ని దేవుడు ఇచ్చినట్లుగా మనం చూస్తున్నాం. ఇక రెండవది పదిహేడవ వచనం, యెషయా గ్రంథము ఇరవై ఒకటో అధ్యాయం పదిహేడవ వచనములో కేదారియుల బలాఢ్యుల అన్నాడు. అంటే కేదారియుల వారు ఎవరయ్యా అంటే బలము కలిగిన వారు. ఏ బలము కలిగిన వారు? కండ బలము కాదు, దురాత్మ శక్తులను తరమగలిగే బలమున్నవారు, బలిష్టమైన వారు, బలము కలిగి మనం ఉండాలని దేవుని వాక్యం సెలవిస్తుంది. ప్రేమైన దేవుని బిడ్డలారా, ఈరోజు మనము దేవునిలో బలహీనులుగా కనబడుచున్నాం. నన్ను బలపరచు అని అందే నేను సమస్తము చేయగలిగినని భక్తులు తెలియజేస్తున్నారు. తిమోతి పత్రికలో కూడా ఓ చక్కటి మాట పరిశుద్ధాత్మ దేవుడు రాయించాడు. మొదటి తిమోతి పత్రిక మనం ఒకసారి చదువుకుందాం ఆ మాట. తిమోతి పత్రిక రెండు తిమోతి పత్రిక రెండు ఒకటిలో, నా కుమారుడా క్రీస్తు యేసునందున్న కృపచేత బలవంతుడు కమ్ము. దేవుని కృపచేత బలవంతులయ్యారు వీరు. శరీర బలము కాదు. ఈరోజు చాలా మందికి తింటున్నాం వెళ్తున్నాం అన్నట్లుగా ఉన్నారే కానీ దేవుని దగ్గర ఒక బలాన్ని పొందే కృపను పొందుకునే ఒక గొప్ప సామర్థ్యత కోసం ఎవరు కనిపెట్టట్లేదు. దేవుని కృప కనుదృష్టి నా మీద ఉండాలి, ఆయన కృపలో నేను బలవంతుణ్ణి కావాలని ఈరోజు కోరుకోకపోవడం బహు దుఃఖం. అందుకని వీళ్ళు బల బలిపీఠము దగ్గర చేర్చబడలేకపోతున్నారు. కాబట్టి ఒకటి కేదారియులు బలాఢ్యులు, రెండు ప్రభావం కలిగిన వారు, లేదా మొదటి ప్రభావం కలిగిన వారు, రెండు బలాఢ్యులు. మూడో చూడండి, అక్కడే ఇరవై ఒకటో అధ్యాయం యెషయా గ్రంథం పదిహేడులో రాస్తారు, విలుకాండ్రులు అన్నారు. విలుకాండ్రులు విలుకాండ్రులు అని ఎందుకన్నారు అని అంటే ఇక్కడ మనం ఒక విషయాన్ని గమనించవచ్చు. విలుకాండ్రులు అనే మాటకు పరాక్రమవంతులు అని చెప్పుకోవచ్చు. వీళ్ళ పరాక్రమం ఎందులో ఉందంటే కత్తిలో లేదు, ఈటిలో లేదు, విల్లులో ఉంది. అంటే బాణము. కత్తి దగ్గరికి వచ్చేవారిని చంపుతుంది, ఇది వాక్యము. ఈటే కొంత దూరం దాన్ని ఏమని చెప్పవచ్చు అంటే బలాన్ని చూపిస్తుంది, ప్రార్థన. కానీ బైబిల్ చెప్తున్న మాట ఏంటంటే బాణము జ్ఞానము అన్నారు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, జ్ఞానముతో సువార్త ప్రకటించాలి. జ్ఞానముతో దేవుని మాట చెప్ప అంటే ఇక్కడ మనం కత్తి వాక్యము, కానీ బాణం అంటే ప్రార్థన అని మనం గుర్తుపెట్టుకోవాలి. ఎక్కువ ప్రార్థన చేయడం వల్ల అనేకమైన లక్ష్యాలకు ఈ బాణము గురి కలిగి జీవిస్తుందనే మాట మనం గుర్తుపెట్టుకోవాలి. బాణము ప్రార్థనకు సాదృశ్యము, కత్తి ఈటే సువార్తకు వాక్యానికి సాదృశ్యం కాబట్టి యా ముప్పై శాతం వాక్యం ప్రకటిస్తే డెబ్బై శాతం ప్రార్థన చేత అనేకులు రక్షించబడతారు. వాక్యం ఎంత అవసరమో ప్రార్థన కూడా అంతే అవసరం. ఈరోజు చాలామంది నేను వాక్యం చెప్పేస్తున్నాను కదా అయిపోతుంది అని అనుకుంటారు. ప్రార్థన అవసరమే, అది ముప్పై శాతం, సారీ వాక్యం అవసరమే ముప్పై శాతం, ప్రార్థన డెబ్బై శాతం పనిచేస్తుంది. గమనించండి. కాబట్టి వీళ్ళు విల్లుకాండ్రులు పరాక్రమవంతులుగా సూచిస్తుంది. ఇక నాలుగోది మనం చూసిన వారు అయితే కేదారియులు శేషించువారు, శేషం కలిగిన వారు. శేషించువారు అంటే పరిశుద్ధులు. ఈరోజు చాలా మంది జీవితంలో దేనికి దేవుని బలిపీఠం దగ్గర చేరలేకపోతున్నామంటే మనము దేవుని దగ్గర గొప్పవారు కాలేకపోతున్నాం. మన చదువు మనకు గొప్పది కాదు, మన శరీరం మనకు గొప్పది కాదు, మన బలం మనకు గొప్పది కాదు, మన పలుకుబడి మనకు గొప్పది కాదు. గొప్పది ఏదైనా ఉంది అంటే అది పరిశుద్ధతే. ఒక విశ్వాస యొక్క పరిశుద్ధత దేవుని సింహాసనమునందు నిలబెడుతుంది. ఈరోజు చాలామంది దేవుని దగ్గర స్థిరముగా లేకపోతున్నాం, పరిశుద్ధతలో స్థిరము లేకపోతున్నాం. కీర్తన గ్రంథంలో ఓ చక్కని మాట రాయబడింది. నూట ఇరవయో అధ్యాయము ఐదో వచనం చదివితే నూట ఇరవై ఐదు, అయ్యో, నేను మెషేకులో పరదేశుడై ఉన్నాను, కేదారు గుడారము యొద్ద కాపురం ఉన్నాను. కాపురం ఉండడం అంటే స్థిరమైన జీవితాన్ని చూపిస్తుంది. పరిశుద్ధులు ఎప్పుడు స్థిరంగా ఉంటారు, ఒకే ఒకే చోట స్థిరమ స్థిరపడి ఉంటారని దేవుని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి కేదారియుల యొక్క మందను గురించి దేవుడు ఈరోజు మనతో మాట్లాడారు. కేదారు యొక్క మంద కూడుకొని దేవుని బలిపీఠము దగ్గర అంగీకారములగిని అంట. ఎందుకని? వారు ప్రభావం కలిగిన వారు, వారు పరాక్రమవంతులు, వారు బలమైన వారు, వారు శ్రేష్టమైన స్థిరము కలిగిన వ్యక్తులు. ఈరోజు మనం ఎందుకు ఉండలేకపోతున్నాం? ఎందుకు దేవునికి అంగీకారం కాలేకపోతున్నాం? ఎప్పుడైనా క్రీస్తు శిలువ మనందరినీ కూడా మన ప్రభు ఎదుట నిలబెడుతుందని గమనించగలిగితే, తండ్రి కేదారు యొక్క గొర్రెల మందవలె నన్ను కూడా దీవించండి, మా సంఘాన్ని దీవించండి, మా సహవాసాన్ని దీవించండి, నన్ను దీవించండి, నీ బలిపీఠం దగ్గర మేము అంగీకారకృతం అవుతామని ప్రభు దగ్గర ప్రార్థన చేసుకుందామా? అలా నమ్మి విశ్వసిస్తే రండి కలిసి ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమమయ నీకే వందనాలు, అపారమైన నీ కృపకు స్తోత్రాలు. విన్న వాక్యం ప్రకారం జీవించే అనుభవం మాలో ఒక్కొక్కరికి దయచేసి మహిమ పొందమని యేసు పరిశుద్ధ నామాన్ని వేడుకుంటున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసం కేదారు గొర్రెల మందవలే దేవునికి అంగీకారకృతమయ్యే కృప భాగ్యము దేవదేవుడు అందరికి అనుగ్రహించును గాక. ఆమేన్. అందరికీ మరణాత.